కృష్ణా జిల్లా బాపులపాడు మండలం వీరవల్లి పిఎస్ పరిధిలో భారీగా పీడీఎస్ రైస్ను పోలీసులు పట్టుకున్నారు. ఇండస్ట్రియల్ ఏరియాలో తనిఖీలు చేస్తుండగా 2 లారీలను పరిశీలించారు. లారీలో 600 రేషన్ బస్తాలున్నట్లు గుర్తించారు. బియ్యం బస్తాలతో పాటు లారీలను పోలీసులు సీజ్ చేశారు. పీడీఎస్ రైస్ను అక్రమంగా తరలిస్తే చర్యలు తప్పవని అన్నారు.
నేను స్పెషల్ డిప్యూటీ తహసీల్దార్ ఎన్వీఎస్ ప్రధానం. బాపులపాడు మండలంలోని కొత్త మల్లవల్లి దగ్గర అనాథరైజ్డ్ 2 వెహికల్స్ ఉన్నాయి. పోలీసు వారు మేమంతా జాయింట్గా వచ్చి తనిఖీ చేయగా అవి పీడిఎస్ బియ్యాన్ని నిర్ధారించాము. వాటిని సీజ్ చేసి తీసుకెళ్తున్నాము. అయితే ఎక్కడి నుంచి వచ్చినాయి ఏంటని ఇప్పుడు వివరాలన్నీ ఎంక్వైరీ చేస్తే కానీ తెలుస్తుంది ఎక్కడి నుంచి వచ్చింది, ఎక్కడి నుంచి తీసుకున్నాయని. మొత్తం 500 బ్యాగ్స్ దాకా ఉన్నాయి సుమారుగా. మొత్తం 26 టన్నుల దాకా ఉండొచ్చు అని చెప్పి చూస్తాం. కాటాకి పంపించాం. కాటా చూసిన తర్వాత.
నేను వీరవల్లి పోలీస్ స్టేషన్లో ఎస్ఐ సబ్ ఇన్స్పెక్టర్గా సబ్ ఇన్స్పెక్టర్, నా పేరు ఎం శ్రీనివాస్. ఈరోజు Kotha Mallavalli industrial area Veeravalli police station పరిధిలో ఈ రాబడిన సమాచారం మేరకు పీడిఎస్ రైస్ కలిగి ఉన్న 2 ఐసర్ వ్యాన్లు ఉన్నాయని చెప్పి రాబడిన సమాచారం మేరకు ఈ డిప్యూటీ స్పెషల్ డీటీ గారు మేము జాయింట్ ఇన్స్పెక్షన్ చేసి ఈ 2 వెహికల్ని పట్టుకోవడం జరిగింది. అందులో సుమారు ఒక 26 టన్నుల వరకు పీడిఎస్ రైస్ ఉన్నట్టు తెలుస్తుంది. దాన్ని కాటా వేయించడానికి పంపించాము. అది.